రాముని బాల్యం. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు ఐదేళ్లు నిండాయి. దశరథుడు తన కులగురువు అయిన వశిష్ఠుల వారిని పిలిపించారు. మునిశ్రేష్ఠ, నా నలుగురు పుత్రులకు అక్షరాభ్యాసం చెయ్యండి. ఆ తర్వాత వారికి సమస్త శాస్త్రాలను నేర్పించండి అని కోరాడు. వశిష్ఠుల వారు అంగీకరించారు. అన్ని విద్యలు నేర్పించసాగారు. వారు కూడా విద్యలన్నిటినీ ఎంతో శ్రద్ధగా నేర్చుకుని ఆరితేరారు. అది చూసి దశరథ మహారాజు, రాణులు, అయోధ్య ప్రజలు కూడా ఎంతో సంతోషించారు. అన్ని విషయాల్లోనూ రాముడు తన తమ్ముల కంటే మిన్నగా ఉండేవాడు. అతడు వయసునకు మించిన పెద్దరికంతోనూ ఉండేవాడు. లక్ష్మణుడు ఎప్పుడూ రాముని నీడలాగా తిరిగేవాడు. రాముడికి అంతే, లక్ష్మణుడంటే వల్లిమాలని ప్రేమ. అలానే భరత శత్రుఘ్నులు కలిసిమెలిసి ఉండేవారు. కొడుకులందరిలోకి రాముడంటే దశరథ మహారాజుకి ప్రాణం. రాముణ్ణి చూడకుండా ఒక్కరోజు కూడా ఉండగలిగేవారు కారు. వీరికి బాల్యం గడిచింది. యవ్వనంలోకి అడుగుపెట్టారు. చిన్నతనం నుండే ధర్మాన్ని, వినయాన్ని అలవరుచుకున్నవారు భవిష్యత్తులో ప్రపంచానికి మార్గదర్శకులవుతారు. బాల్యం అంటే కేవలం ఆటలు పాటలకు మాత్రమే కాదు, సత్యం, శాంతం, శౌర్యానికి పునాది వేసే సువర్ణ అవకాశం. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇట్లు మీ శ్రేయోభిలాషి Kiran Mayee పేరి.